Hi friends, welcome back to my channel. Please subscribe my channel. ఈరోజు మీకు నా శారీకి లైట్ వెయిట్ శారీ అండి, దానికి నేను బ్లౌజ్ ఎలా బ్లౌజ్కి ఎలా వర్క్ చేసుకున్నానో చూపించబోతున్నాను. అలాగే శారీకి కిందికి పల్ శారీ పళ్ళుకి కుచ్చులు ఉంటాయి కదండి, అవి కూడా అల్లుకున్నాను. ఏ విధంగా అల్లుకున్నానో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఈ వీడియో. చూసారా, శారీకి త్రీ బార్డర్స్ వచ్చాయండి. ఒకటి పింక్, గోల్డ్, కింద లాస్ట్ మాత్రం సిల్వర్ లాగా వచ్చేసింది. చూడండి, green and pink combination. Sari మొత్తం సిల్వర్ సిల్వర్ జరీతో వచ్చేసిందండి. శారీ మొత్తం గ్రీన్ కలర్, బార్డర్ పెద్దగా వచ్చేసింది త్రీ కలర్స్తో. చూసారు కదా, ఇందాక చెప్పాను, సిల్వర్ అండ్ పింక్, లాస్ట్కి వచ్చేసి గోల్డ్ ఇలాగ వచ్చేసిందండి. చూడండి, పళ్ళు పార్ట్ మొత్తం పింక్ కలర్ అండ్ కింద బార్డర్ వచ్చేసిందండి. చూసారా, ఇలా పళ్ళు పార్ట్కి కింది వైపు ఇలా కుర్చీలు అన్నింటినీ కుట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా అన్నింటినీ కుట్టేసుకున్నాను. బయట మనం డబ్బులు పెట్టి కుట్టించుకునే ఎక్కువ డబ్బులు పెట్టి కుట్టించుకునే బదులు తక్కువ ఖర్చుతో మనమే ఇలా ఈజీగా కుట్టేసుకోవచ్చు అండి. చూడండి, ఈ కింద సిల్క్ థ్రెడ్తో చేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఒకటి ఎలిఫెంట్స్ బొమ్మల్లాగా బాగుంటుందని వీటిని తీసుకొని ఇలాగ చేశాను. సెకండ్ మోడల్ వచ్చేసి ఇలా పూస, పెద్ద పూస అండి. అవి రెండు వాటి మధ్యలో ఇది ఒకటిలాగా అల్లేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా చేసుకోవడం వల్ల, ఇలా కొంగుకి అన్నింటినీ ఇలా కుట్టుకోవడం వల్ల శారీ కట్టుకున్నప్పుడు కింద కొంగుకి చాలా అందంగా కనిపిస్తాయండి అవి. మనకి ఫ్రీ టైం ఉన్నప్పుడు ఇలా కుట్టేసుకుంటే బయట డబ్ ఎక్కువ డబ్బులు పెట్టాల్సిన పని ఉండదండి. తక్కువ ఖర్చుతోనే ఇలా ఎంతో అందంగా శారీని మనమే డిజైన్ చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా అన్నింటినీ కుట్టేసుకున్నాను. శారీ మ్యాచింగ్లో కలిసే విధంగా పింక్ అండ్ గోల్డ్, గ్రీన్ అన్ని కలర్స్ని యూజ్ చేశాను. చూసారా, ఇలాగా రెండు పైన చిన్న రెండు పూసలు, పై తర్వాత ఒక కొంచెం మీడియం సైజు పూస, తర్వాత ఎలిఫెంట్ను ఎక్కించుకొని తర్వాత దాని కింద రెండు చిన్న పూసలు, తర్వాత సిల్క్ థ్రెడ్ని ఇలా అన్నింటినీ కుట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది పెద్ద పూస అండి, దీనికి ఒక వేరేలాగా కుట్టేసుకున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇలా కుట్టుకోవడం వల్ల శారీ ఎంత అందంగా ఉంటుందో చూడండి. బయట ఎన్నో డబ్బులు పెట్టి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి కుట్టించుకుంటాము. ఇలా మనకు కొద్దిగా ఓపికగా ఉంటే మనది మనమే ఇలా కుట్టేసుకోవచ్చు.
చూసారా, ఈ విధంగా రెండు ఎలిఫెంట్స్ అండ్ తర్వాత పూస ఇలా అన్నింటినీ కుట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో ఇలా కుట్టేసుకోవడం వల్ల. అన్ని కలర్స్ని యూజ్ చేశాను. చూసారా, దానికి బ్లౌజ్ కూడా వర్క్ చేసుకున్నాను ఫ్రెండ్స్ నేనే. ఇలా మిర్రర్స్ని అంటించుకొని వాటి చుట్టూ స్టోన్ లేస్ని అంటించుకొని కింద కుందన్లను అంటించుకున్నాను. పైన చిన్నగా పూసల్ని కుట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ బ్లౌజు నేను కుట్టేటప్పుడు వీడియో కూడా తీశాను ఫ్రెండ్స్. నా Bittusmiley videosలో ఈ వీడియోస్లో వీడియో కూడా ఉంటుంది బ్లౌజ్ది, చూడండి తప్పకుండా. చూడండి ఫ్రెండ్స్, శారీకి మ్యాచింగ్ బ్లౌజ్ ఇలా వర్క్ అయితే చేసేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. చూసారా ఎలా కుట్టేసుకున్నానో, బాగుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.